హలో టెల్చి పీపుల్, ఎలా ఉన్నారు? So welcome to Telchi anime history videos. So ఒకనొక టైంలో అంటే ఆల్మోస్ట్ 7 years back మన పాత ఛానల్ ఉన్నప్పటి నుంచి ఫాలో అవుతుంటే కనుక మీ అందరికీ హిస్టరీ వీడియోస్ అనేది ఏంటో మీకు క్లారిటీ ఉంటుంది టెల్చి యానిమే ఛానల్లో. ఎందుకంటే మనం ఒకనొక టైంలో కార్టూన్ హిస్టరీ వీడియోస్ అయితే చేసేవాళ్ళం అండ్ అవి ఎంతో పాపులర్ అయ్యాయి. ఆ తర్వాత కంటెంట్ మార్చేసి యానిమేకి రావడం వల్ల వాటిని మర్చిపోయాం. బట్ ఇప్పుడు మన కొత్త ఛానల్లో కూడా హిస్టరీ వీడియోస్ తోటి మీకు ముందుకు తిరిగి వచ్చేసాను. Last time Dragon Ball full history చేశాను, ఎవరైనా చూడకపోయింటే చూడండి, చాలా బాగుంటుంది వీడియో చూసుకుంటే. అంటే ఇప్పుడు మనం Naruto హిస్టరీ తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోస్ కంటిన్యూ చేయమన్నారు, చాలా ఇన్ఫర్మేటివ్ అని చెప్పారు. సో అందుకే Naruto full history తోటి అయితే మేము ముందుకు వచ్చాను ఈరోజు. సో Naruto హిస్టరీ అనేది చాలా బాగుంటుంది, మీరు డెఫినెట్లీ మిస్ అవ్వకండి, ఎండ్ వరకు మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఆలస్యం చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో Naruto చూసుకుంటే మనకి షూషా షోనన్ మ్యాగజైన్లో అయితే సీరియలైజేషన్ ఒక మాంగా వీక్లీ షోనన్ జంప్లో. సో మనందరికీ తెలిసిందే వీక్లీ షోనన్ జంప్ ఎంత పాపులర్, దీంట్లోనే అన్ని పెద్ద పెద్ద అన్ని యానిమే వచ్చిన యానిమేస్ అన్ని దీని నుంచి వచ్చాయి. సో Naruto చూసుకుంటే మనకి సెప్టెంబర్ 1999లో దీని జర్నీ అయితే స్టార్ట్ చేసింది. ఆ తర్వాత నవంబర్ 2014లో దీని జర్నీ ఎండ్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా ప్రిసైజ్గా చెప్పాలంటే మనకి ఇది డేట్తో సహా సెప్టెంబర్ 21, 1999లో ఫస్ట్ చాప్టర్ అయితే రిలీజ్ అయింది. నవంబర్ 10, 2014లో దీని లాస్ట్ చాప్టర్ రిలీజ్ అయింది. మొత్తం 700 చాప్టర్లు అయితే దీంట్లో ఉన్నాయి. 700 చాప్టర్స్, 72 వాల్యూమ్స్ కింద అయితే ఇది రిలీజ్ అయింది. 72 వాల్యూమ్స్ అంటే 72 బుక్స్ అనమాట, కామిక్ బుక్స్ లాగా రిలీజ్ అయింది ఇది చూసుకుంటే. సో మాంగా చూసుకుంటే మనకి అసలు మసాషి కిషిమోటో సెన్సే దీనికి ఇన్స్పిరేషన్ ఎవరు Naruto క్రియేట్ చేయడానికి అని అడిగితే ఆయన ఈజీగా ఆయనే చెప్పాడు. సో ఆయన చిన్నప్పటి నుంచే పెద్ద ఫ్యాను షోనన్ మాంగాస్కి చూసుకుంటే, అండ్ అప్పటి నుంచే ఆయన కూడా మాంగాలు గీయాలని ఎంతో ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. సో అలాగే తన జర్నీ మాంగా వైపుగా మళ్ళడానికి రీజన్ ఏంటంటే తను చిన్నప్పుడు ఎప్పుడు కూడా చూసుకుంటే డ్రాగన్ బాల్, అకీరా, సో ఇలాంటి యానిమేస్ అయితే ఒకనొక టైంలో చాలా హెవీగా చూసేవాళ్ళంట. సో కాబట్టి దానివల్ల ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన కూడా ఒక మాంగాక అవ్వాలని చెప్పి తన లైఫ్ని అయితే స్టార్ట్ చేశాడు. మధ్యలో ఫస్ట్లో స్టార్టింగ్లో వేరే రాసిన తర్వాత నరుటోనైతే ఫస్ట్ టైం ఆయన రాసింది 1997లో. 1999లో మనకి మాంగా స్టార్ట్ అయింది. బట్ 1997లో Naruto కాన్సెప్ట్ తోటి ఆయన ఒక వన్ షాట్ గీశారు. ఆ వన్ షాట్ చూసుకుంటే ఆ టైంలో కొంచెం మిక్స్డ్ రివ్యూసే వచ్చాయి. బట్ ఆ తర్వాత ఆ Naruto యొక్క పొటెన్షియాలిటీని వీక్లీ షోనన్ జంప్ వాళ్ళు చూసి ఒక ఎడిటర్ని అసైన్ చేస్తే ఎడిటర్తో కూర్చొని డిస్కస్ చేసి స్టోరీలోని క్యారెక్టర్స్ని కొన్నిటిని, స్టోరీలోని లోర్ని అయితే కొంచెం చేంజ్ చేసి మన ముందుకి Naruto 1999లో అయితే ప్రవేశపెట్టారు. అండ్ అది ఇప్పుడు హిస్టరీలోనే వన్ ఆఫ్ the biggest ఫ్రాంచైజ్గా అయితే మారిపోయింది. ఎస్, ఎందుకంటే ఆబ్వియస్లీ thanks to everyone ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళకి, అందుకే అది ఇప్పుడు ఇక్కడ ఉంది.
ఇక తర్వాత యానిమే విషయానికి వెళ్ళిపోతే మనకి స్టూడియో పేరెంట్ నుంచి వచ్చింది. ఎస్, సో మాంగా సక్సెస్ ఎంత హ్యూజ్ అంటే ఇది రిలీజ్ అయిన 3 ఇయర్స్కి దీని పాపులారిటీ స్కై రాకెటింగ్కి వెళ్ళిపోయింది. పియరెట్ అయితే పియరెట్ అండ్ యానిప్లెక్స్ కలిసి దీని యొక్క రైట్స్ తీసుకొని అక్టోబర్ 2002లో అయితే దీని యొక్క యానిమే రైట్స్ తీసుకొని రిలీజ్ చేయడం అయితే మొదలుపెట్టారు యానిమే. సో దీని ఫస్ట్ ఎపిసోడ్ రిలీజ్ అయింది అక్టోబర్ 3, 2002లో. ఎస్, అప్పటి నుంచి తర్వాత దీంట్లో చాలా ఎపిసోడ్స్ వచ్చాయి. ఎన్నంటే టోటల్గా 220 ఎపిసోడ్స్ అయితే ఉన్నాయి నరుటో యానిమేలో చూసుకుంటే మనకి. ఏది ఫస్ట్ నరుటోలో, నేను ఇక్కడ ఓన్లీ ఫస్ట్ నరుటో గురించి చెప్తున్నా, మొత్తం నరుటో సిరీస్ గురించి కాదు. సో నరుటోలో చూసుకుంటే 220 ఎపిసోడ్లు అయితే ఉన్నాయి. అండ్ ఇదైతే మనకి ఫిబ్రవరి 8, 2007లో అయితే ఎండ్ అయిపోయింది. టోటల్ 5 ఇయర్స్ వరకు అయితే రన్ అయింది. ఆ తర్వాత మనకి నరుటో షిప్పుడెన్ ఎంటర్ అయింది. ఎన్ని రోజులు గ్యాప్ తోటి తెలుసా? సో మనకి నరుటో ఎండ్ అయింది ఫిబ్రవరి 8, 2007లో కదా. నరుటో షిప్పుడెన్ స్టార్ట్ అయింది జస్ట్ 1 వీక్ తర్వాత ఫిబ్రవరి 18, 2007లో అయితే రిలీజ్ అయింది. ఆ తర్వాత 10 సంవత్సరాలు రన్ అయింది. 500 ఎపిసోడ్ రిలీజ్ అయ్యాయి. మార్చి 23, 2017లో అయితే నరుటో షిప్పుడెన్ కూడా ఎండ్ అయిపోయింది. ఎస్, సో టోటల్గా నరుటో యానిమేలో 720 ఎపిసోడ్లు అయితే ఉన్నాయి. వీటిల్లో ఆల్మోస్ట్ 40% క్యానన్ కాదు, నాన్ ఫిల్లర్సే ఉంటాయన్నమాట. బట్ స్టిల్ చాలా బాగుంటాయి. సో మొత్తం చూసేయండి, మీరు ఎంజాయ్ చేస్తారు. సో చాలామందికి డౌట్ ఉండొచ్చు ఫిల్లర్స్ ఎందుకని, అది ఈరోజు వద్దులేండి, ఇది నరుటో హిస్టరీ. యా, సో ఇక్కడ చూసుకుంటే దీంట్లో ఓవిఎస్ కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ పీరియడ్ చూసుకుంటే 11, దీనికి సంబంధించిన 11 సినిమాలు రిలీజ్ చేసింది, 12 ఓవిఎస్ కూడా రిలీజ్ చేసింది. ఓవిఎస్ పక్కన పెట్టేస్తే సినిమాల విషయానికి వెళ్ళిపోదాం. 11 లిస్టు చూసుకుంటే మనకి దీంట్లో ఫస్ట్ నరుటో మూవీస్ మాట్లాడుకోవాలి. ఒరిజినల్ నరుటో, నరుటో షిప్పుడెన్ కాదు. వెయిట్, అసలు మీ అందరికీ ఇప్పటికీ ఒక డౌట్ రావాలి, అదేంటో తెలుసా? నరుటో షిప్పుడెన్ మాంగాలో లేదా అని. ఎస్, లేదు. ఎందుకంటే నరుటో కూడా చూసుకుంటే సేమ్ డ్రాగన్ బాల్ ఫార్ములానే ఫాలో అయింది యానిమే అయితే. ఎందుకంటే నరుటోలో కూడా మీకు మాంగాలో ఎటువంటి షిప్పుడెన్ లేవు. నరుటో మొత్తం ఒక మాంగా 700 చాప్టర్లతోటి, సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. బట్ యానిమే చూసుకుంటే ఆ టైం స్కిప్ని యూజ్ చేసుకొని దీని పాపులారిటీని ఇంకా పెంచాలని చెప్పి ఒక కొత్త జిమ్మిక్ అనమాట. సో డ్రాగన్ బాల్ ఎలా అయితే డ్రాగన్ బాల్ మాంగా మొత్తాన్ని డ్రాగన్ బాల్, డ్రాగన్ బాల్ జీ అని 2 వర్షన్స్ కింద రిలీజ్ చేశారు యానిమేని, అలాగే నరుటో, నరుటో షిప్పుడెన్ అని చెప్పి రిలీజ్ చేశారు. అంటే అది ఎంత పెద్ద సక్సెస్ అయిందంటే లిటరల్లీ ఆ ఫార్ములా ఆ 2 యానిమేస్ డిఫైన్ చేసేసాయి. ఆ ఫార్ములా అంత సక్సెస్ అయింది ఆ కాలంలో. దీన్ని చాలామంది ఫాలో అవడానికి కూడా ట్రై చేశారు తర్వాత. సో ఇక మూవీస్ విషయానికి వెళ్ళిపోతే నరుటోలో మొత్తం 3 మూవీస్ ఉన్నాయి. ఏవి? ఫస్ట్ నరుటోలో. So first movie Naruto the movie Ninja Clash in the Land of Snow. ఇది చూసుకుంటే ఆగస్టు 21, 2004లో రిలీజ్ అయింది. ఇది నాకు పర్సనల్లీ చాలా అంటే చాలా ఇష్టం. ఈ మూవీని నేను మన లాస్ట్ ఇయర్ థియేటర్స్లో కూడా చూసా, thanks to Reliance. ఎందుకంటే నరుటో మూవీని థియేటర్స్లో రిలీజ్ చేశారు, చూసి పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేసాయి ఈ మూవీని. ఆ తర్వాత second movie Naruto the movie Legend of the Stone of Galeal. So ఇది చూసుకుంటే ఆగస్టు 6, 2005లో వచ్చింది, నెక్స్ట్ ఇయరే. ఆ తర్వాత Naruto the movie third movie Guardians of the Crescent Moon Kingdom August 5, 2006లో release అయింది. తర్వాత అది కూడా 1 ఇయర్ తర్వాత రిలీజ్ అయింది. ఈ వీటిల్లో ఏ మూవీ కూడా క్యానన్ కాదు, అంటే స్టోరీ రిలేటెడ్ కాదు. మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు, అది మీ ఇష్టం. బట్ చెప్తున్నాను, నరుటో మూవీస్ మిస్ అవ్వకండి. మిస్ అయితే పెద్ద బ్లండరే. ఎందుకంటే ఆ మూవీస్లో ఉండే యానిమేషన్ క్వాలిటీ, ఆర్ట్ డైరెక్షన్ ఏదైతే ఉందో అబ్జల్యూట్ సినిమా. ఈ కాలంలో వచ్చే కొత్త యానిమేస్ కూడా దాన్ని మ్యాచ్ చేయలేకపోతున్నాయి, ఆ రేంజ్లో ఉంటాయి. ఇక తర్వాత నరుటో షిప్పుడెన్. సో నరుటో షిప్పుడెన్లో చూసుకుంటే మీకు టోటల్గా మొత్తం 8 మూవీస్ ఉన్నాయన్నమాట. సో వాటిలో ఫస్ట్ది Naruto Shippuden the movie. Yes, అంతే, దానికి ఏం పేరు లేదు. ఆగస్ట్ 4, 2007లో రిలీజ్ అయింది. సెకండ్ది Naruto Shippuden the movie Bonds. ఇది చూసుకుంటే ఆగస్ట్ 2, 2008లో వచ్చింది. థర్డ్ది Naruto Shippuden the movie the Will of Fire, August 1, 2009లో release అయింది. ఇవి కూడా వరుసగా every year by year release అయ్యాయి, అంత పాపులర్ ఆ టైంలో. ఫోర్త్ మూవీ చూసుకుంటే Naruto Shippuden the movie the last tower, July 31, 2010లో. Fifth movie Naruto the movie blood prison, July 30, 2011. So ఇక్కడ వరకు 5 మూవీస్ వచ్చాయి కదా. ఇప్పుడు sixth movie Naruto the movie road to ninja. దీని గురించి గుర్తుపెట్టుకోండి, జూలై 28, 2012లో వచ్చింది. సో ఈ మూవీ యాక్చువల్గా క్యానన్ కాదు, బట్ ఇది ఒక ఆల్టర్నేట్ యూనివర్స్. నరుటోలో ఒక ఆల్టర్నేట్ యూనివర్స్ ఉంటే దాంట్లో క్యారెక్టర్స్ ఎలా ఉంటాయనేది ఉంటుంది. మూవీ బ్రహ్మాండంగా ఉంటుంది, చూడండి. సో ఇది చూడొచ్చు, ఎందుకంటే ఇది ఒక ఆల్టర్నేట్ యూనివర్స్ కాబట్టి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఆ తర్వాత Next movie and official canon movie. నరుటోలో ఇప్పటివరకు ఏ మూవీ కూడా క్యానన్ కాదు, నేను చెప్పిన ఒక్క మూవీ పేరు కూడా. బట్ ఇప్పుడు చెప్పేది క్యానన్ మూవీ, అదే Naruto the movie the last. Yes, ఇది చూసుకుంటే నరుటో వర్షన్లో లాస్ట్గా రిలీజ్ చేశారు. అండ్ దీంట్లో చూసుకుంటే మనకి హినాటా అండ్ నరుటో యొక్క లవ్ స్టోరీ అయితే బిల్డ్ అవుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది చూడండి. మీరు నరుటో షిప్పుడెన్లో ఫైనల్ వార్ అయితే ఎండ్ అయిపోతుంది కదా, ఎండ్ అయిపోయిన తర్వాత వాళ్ళ కాలేజ్ డేస్ స్టార్ట్ అవుతాయి కదా. స్టార్ట్ చేసిన 2-3 ఎపిసోడ్స్ చూసి నరుటో హినాటా మ్యారేజ్ సెట్ అవ్వక ముందు ఆపేసేసి నరుటో షిప్పుడెన్ని ఈ నరుటో the last movie అయితే చూడాలి మీరు. ఇది చూసి తర్వాత నరుటో షిప్పుడెన్లోని లాస్ట్ ఎపిసోడ్స్ చూస్తే మీకు నరుటో ఒక కంప్లీట్ ఫుల్ఫిల్ ఎక్స్పీరియన్స్ కలిగిస్తుంది. The best యానిమేగా అయితే మీకు అనిపిస్తుంది చూస్తే. ఎస్, సో ఇది చూసుకుంటే డిసెంబర్ 6, 2014లో వచ్చింది. అండ్ దీని తర్వాత ఇంకొక మూవీ కూడా వచ్చింది, Naruto the movie Boruto. So ఇది చూసుకుంటే ఆగస్టు 7, 2015లో. ఇది నరుటో సిరీస్ కింద రిలీజ్ చేశారు, బొరూటో సిరీస్ కింద కాదు. అందుకే ఇది నరుటోలో నేను ఇంక్లూడ్ చేశాను. సో ఇవన్నమాట నరుటోలోని మూవీస్ అనమాట. సో ఇలా చూసుకుంటే నరుటో అనేది one of the best biggest franchise అయితే మారిందనమాట ఎన్నో థింగ్స్ తోటి. బట్ ఇవి ఎంతటితో ఆగిపోయాయి అంటే కాదు, నెక్స్ట్ దీంట్లో గేమ్స్ కూడా ఉన్నాయి. సో గేమ్స్ విషయానికి వెళ్ళిపోతే నరుటోలో ఆల్మోస్ట్ 20+ పైన గేమ్స్ ఉన్నాయి. ఏదో అఫీషియల్గా PS4, PS2, PS5 ఇలాంటి వాటిలో వచ్చినవి. ఇవే కాకుండా ఇంకా చాలా ప్లాట్ఫామ్స్లో చాలా గేమ్స్ ఉన్నాయి. బట్ వాటిల్లో నరుటోలోనే the best game ఏది అని అందరిని అడిగితే చెప్పేది అల్టిమేట్ నింజా స్టార్మ్ యొక్క సిరీస్.
అల్టిమేట్ నింజా స్టార్మ్ ఎంత పాపులర్ అంటే యానిమే గేమ్స్లోనే బెస్ట్ కాంబాట్ ఉండే గేమ్ ఇదే అంటారు. యానిమేస్లోనే బెస్ట్ కాంబాట్, అదే ఫైటింగ్ స్టైల్ ఉండేది కూడా దీంట్లోనే. అండ్ ఇక్కడ చూసుకుంటే గేమ్స్లో కూడా ఇదే ఆ టాప్ ప్లేస్లో ఉంటుంది. డ్రాగన్ బాల్ తర్వాత దానికి ఒక యాక్షన్ గేమ్కి అంత పేరు వచ్చిందంటే అది ఓన్లీ నరుటోనే. ఏది యానిమే వర్షన్స్లో. యానిమేస్లో డ్రాగన్ బాల్ తర్వాత ఏ యానిమే కూడా గేమ్స్ అనేది సక్సెస్ఫుల్ అవ్వలేకపోయింది. I mean Pokemon వీటిని యాక్సెప్ట్ చేస్తే. బట్ నరుటో ఏదైతే ఉందో డ్రాగన్ బాల్ తర్వాత అంత పేరు తెచ్చుకుందో అది ఒక్కటే. గేమ్స్ విషయానికి వస్తే 20+ గేమ్స్ ఉన్నాయి, వీటిల్లో ఎన్నో గేమ్స్ సక్సెస్ఫుల్ అయ్యాయి కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి గేమ్స్ తోటే ఆగిపోలేదు. దీని మర్చంటైజ్ ఎంత పాపులర్ అంటే ప్రపంచవ్యాప్తంగా దీని పాపులారిటీకి ఆ మర్చంటైజ్ సేలింగ్ ఏదైతే ఉందో చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ కూడా నరుటో వెనకాల పడ్డాయి ఒకానొక టైంలో. ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచే నరుటో బ్రాండ్ కోసం ఎంతోమంది ట్రై చేశారు అప్పట్లో ఫ్రాంచైజ్. అండ్ చాలా బ్రాండ్స్ కూడా తీసుకున్నాయి. ఎస్పెషల్లీ నరుటో పాపులారిటీ ఇండియాలో అంత ఇంత కాదు. ఎందుకంటే ఒక యానిమే ఎంత పాపులర్ అయిందంటే ఇండియాలో for the first time official clothing brands కావచ్చు, అఫీషియల్ ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఒక యానిమేతో టైఅప్ అయ్యి కొలాబ్లో బోలెడన్ని థింగ్స్ అయితే రిలీజ్ చేయడం అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇప్పటివరకు ఇండియాలో ఒక యానిమే అఫీషియల్గా కొలాబ్ అయింది ఇదే. అంటే పాతవి తీసేద్దాం, ఈ కొత్త జనరేషన్లో యానిమేస్ ఇండియాలోకి వచ్చిన టైం నుంచి, పాపులర్ అయిన టైం నుంచి నరుటో అయితే ఇండియాలో రీడిఫైన్ చేసింది. ఫర్ the first time ఇండియాలో యానిమే మర్చంటైజ్ ఒక క్రేజీ లెవెల్లో సేల్స్ అయ్యి పెద్ద బ్రాండ్స్ కూడా రంగంలోకి దిగాయంటే అది నరుటో నుంచే సాధ్యమైంది. అండ్ ఆ కొలాబ్స్ అప్పట్లో ఒక రేంజ్లో ఉండేవి, ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది ఆ లెగసీ చూసుకుంటే. ఇండియాలో Naruto I think at present most popular anime అలాగనమాట. And not just India, Naruto merchandise world వైడ్గా కూడా దీని క్రేజ్ అంతా ఎంత కాదు, చాలా హ్యూజ్ లెవెల్లో అయితే ఉంటుంది. సో ఇలాగ నరుటో దాని ఫ్రాంచైజు ఎన్నో ఏళ్ళగా ఎండ్ అయిపోయిన తర్వాత కూడా ఎన్నో ఏళ్ళగా కంటిన్యూ అవుతూనే ఉంది. అండ్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో పాపులారిటీ అయితే తెచ్చుకుంది ఈ ఫ్రాంచైజ్ చూసుకుంటే. సో ఇక ఆ తర్వాతే మనకి బొరుటో వచ్చింది. సో బొరుటో మనం చెప్పాం కదా, నరుటో the movie Boruto అని ఒకటి వచ్చిందంటే 2015లో. సో బొరుటో జర్నీ అక్కడే స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఫస్ట్ దీనికి మాంగా క్రియేట్ చేయాలనే థాట్ ఉందో లేదో కూడా తెలియదు. బట్ బొరుటో గురించి యానిమేలో రావడం వల్ల, అది కూడా సక్సెస్ అవ్వడం వల్ల స్టూడియో పేరెట్ అయితే బొరుటోని చేయాలన్నట్టుగా అయితే పట్టుకుంది. సో దానివల్ల ఏమైందంటే ఇక ఆ తర్వాత దీని నుంచి మాంగా కూడా తిరిగి వచ్చింది. సో వీక్లీ షోనన్ జంప్లో అయితే బొరుటో మాంగా 2016 నుంచి 2019 వరకు వీక్లీ షోనన్ జంప్లో అయితే రన్ అయింది. మన మాంగా చూసుకుంటే Boruto, Naruto next generations Boruto అయితే. ఆ తర్వాత కొంచెం బ్రేక్ తీసుకొని ఇదైతే వి జంప్ మాంగాకైతే మారింది. 2019లో వి జంప్కి అయితే మారింది, ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది అదే బొరుటో 2 బ్లూ వోర్టెక్స్. సో ఇలాగ బొరుటో మాంగా కూడా ఎప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. అండ్ దీంట్లో చూసుకుంటే మనకి బొరూటోలో పార్ట్ 1లో చూసుకుంటే మాంగాలో మనకి టోటల్ 80 చాప్టర్స్ అయితే ఉన్నాయి. సో ఇది చూసుకుంటే మనకి మే 9, 2016లో స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 20, 2023లో అయితే ఎండ్ అయిపోయింది. ఆ తర్వాత మనకి బొరుటో 2 బ్లూ వోర్టెక్స్ అయితే రిలీజ్ అయింది ఆగస్టు 21, 2023లో. ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు గ్యాప్ తీసుకొని కొంచెం టైం స్కిప్ అయితే క్రియేట్ చేసే మాంగాలో బొరుటో 2 బ్లూ వోర్టెక్స్ని అయితే మాంగాలోనే డైరెక్ట్గా రిలీజ్ చేశారు. సో అది చూసుకుంటే అట్ ప్రెజెంట్ అనేది ఆన్ గోయింగ్ అవుతుంది. మీరు చదవాలనుకుంటే మన ఇండియాలో మాంగా ప్లస్లో అయితే అవైలబుల్లో ఉంది, ఆర్ షోనన్ జంప్లో ఉంది, అక్కడి నుంచి అయితే చదవచ్చు. ఆ తర్వాత Boruto anime, Boruto Naruto next generations మాత్రమే ఉంది యానిమే, ఇంకా 2 బ్లూ వోర్టెక్స్ రాలేదు. దీని విషయానికి వెళ్ళిపోతే కనుక ఇది ఏప్రిల్ 5, 2017లో అయితే యానిమే రిలీజ్ అయింది. ఎస్, మాంగా రిలీజ్ అయిన సంవత్సరం గ్యాప్ కూడా లేకుండా. సో ఇది చూసుకుంటే మార్చి 26, 2023లో మాంగా కూడా యానిమే కూడా ఎండ్ అయిపోయింది. ఏది మనకి Boruto part 1 manga end కాకముందే యానిమే ఎండ్ అయింది 293 ఎపిసోడ్లతోటి. దీన్ని ఎండ్ చేయడానికి రీజన్ ఏంటంటే పర్టికులర్లీ సింపుల్, ఏం లేదు. సో అక్కడ బొరుటో యానిమే చూసుకుంటే చాలా సఫర్ అయింది. ఒక థింక్ ఇక్కడ ఏంటంటే దాన్ని టీవీ టోక్యో వీక్లీగా ఉంచాలనే ఒక బలం పట్టుతో కూర్చోవడం వల్ల పీరియడ్కి అయితే ఇక ఏం తప్పక దాంట్లోనే ఎన్నో స్టోరీస్ని అయితే మాంగాలోని స్టోరీస్ని అన్ని క్రియేట్ చేసి వాటన్నిటితోటి వాళ్ళ స్టోరీని మూవ్ చేయాల్సి వచ్చింది. బొరుటోకి అంత బ్యాడ్ నేమ్ రావడానికి రీజన్ కూడా ఇదే. ఎందుకంటే బొరుటో మాంగాని పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి ఉంటే బొరుటో మాంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నరుటో లెవెల్ అంటే నరుటో ఎంత నచ్చుద్దో మీకు బొరుటో కూడా నచ్చుతుంది. బట్ ఆ మాంగా కరెక్ట్గా లేకపోవడం వల్ల యానిమే డిఫరెంట్ రూట్లో వెళ్ళి చాలా థింగ్స్ యాడ్ చేయడం వల్ల దానికైతే బ్యాక్లాష్ వచ్చింది. But Boruto 2 blue vortex manga వచ్చి ఆ బ్యాక్లాష్ని అయితే తుడిచేసింది అనుకోండి. సో ఇప్పుడు చూసుకుంటే మనకి యానిమే అయితే 293 ఎపిసోడ్లతో అయితే బొరుటో యానిమే అయితే ఎండ్ అయిపోయింది, ఏది పార్ట్ 1. సో ఆ తర్వాత మనకి కొత్త సీక్వెల్ అయితే త్వరలోనే రాబోతుంది. దాన్ని అయితే మ్యాక్సిమం నెక్స్ట్ ఇయర్ ఏమన్నా అనౌన్స్ చేస్తారేమో, నెక్స్ట్ ఇయర్కి రావచ్చేమో చూద్దాం. సో బొరుటో మాంగాని రాసేది మాత్రం ఇకేమోటో, మనకి కిషిమోటో సెన్సే కాదు. సో ఇకేమోటో అయితే రాస్తాడు, కిషిమోటో సెన్సే అయితే సూపర్విజన్ అయితే చేస్తాడనమాట. సో అట్ ప్రజెంట్ రైటింగ్ టేబుల్లో సో కిషిమోటో సెన్సే కూడా కూర్చున్నాడు ఇకేమోటో సెన్సేతో పాటు. సో ఇదనమాట Naruto full history. నేను బొరుటోను కూడా ఇంక్లూడ్ చేయడానికి రీజన్ సింపుల్, ఎందుకంటే ఎంతైనా బొరుటో కూడా నరుటోలోనే ఒకటే పార్టే కదా, సో అందుకే. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అంతేకాకుండా అనిపించింది కామెంట్స్లో తెలపండి. మన నెక్స్ట్ కలుద్దామంటే నేను బాబాను.